om namah shivaya, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏంటంటే, దేవాలయానికి వెళ్ళేటప్పుడు దేవాలయంలో కొన్ని పద్ధతులు, ఆచారాలు, సాంప్రదాయాలు ఉంటాయి. వాటి కోసం మనం మాట్లాడుకుందాము. మీకు తెలియజేసే ప్రయత్నమే ఈ వీడియో. గుడిలో చెప్పే తీర్థమంత్రం, దాని అర్థం. గుడిలో దైవ దర్శనం అనంతరం పూజారి ఈ మంత్రం చెబుతూ theerdham ఇస్తారు. theerdham తప్పనిసరిగా తీసుకోవాలని శాస్త్రం చెబుతుంది. అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాప సంహారం, శ్రీ కాశీ విశ్వేశ్వర పాదోదకం పావనం శుభం అని అంటూ theerdham ఇస్తారు. ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటి? theerdham అంటే తరింపజేసేది. భగవంతుడి పవిత్ర పాదాలను స్పృశించిన theerdham అకాల మరణాన్ని దరిచేరనివ్వదు, సర్వ రోగాలను నివారిస్తుంది, తెలుసో తెలియకో చేసిన పాపాలను తొలగిస్తుంది అని అర్థం. తీర్థాన్ని భగవంతుని మీద భక్తితో, నిర్మలమైన మనసుతో స్వీకరిస్తే తప్పక శుభాలు కలుగుతాయి. అలాగే తీర్థాన్ని మూడు సార్లు ఇస్తుంటారు. ఎందుకు తీర్థాన్ని మూడు సార్లు తీసుకోవాలి? అలా మూడు సార్లు ఎందుకు తీసుకోవాలి అనే విషయం చాలా మందికి తెలియదు. అది కూడా తెలుసుకుందాం. మొదటిసారి తీర్థాన్ని శారీరక మానసిక శుద్ధి జరుగుతుందని మొదటిసారి ఇస్తారు. theerdham తీసుకునేటప్పుడు ఇష్టదైవాన్ని తలుచుకోవాలి. అలాగే రెండోసారి theerdham న్యాయ ధర్మ ప్రవర్తనలు చక్కదిద్దుకుంటాయి. మూడోసారి పవిత్రమైన పరమేశ్వరుని పరమపదం అనుకుంటూ తీసుకోవాలి. మూడు సార్లు theerdham ఇవ్వడం వెనక ఉన్న పరమార్థం ఇది. గుడిలో sathakopam తల మీద పెట్టడం వలన ఏం ఫలితం వస్తుంది? దేవాలయంలో దర్శనం అయ్యాక theerdham, శటగోప్యం తప్పక తీసుకోవాలి. చాలా మంది దర్శనం అయ్యాక చకచకా వెళ్ళి ఏకాంత ప్రదేశం చూసుకొని కూర్చుంటారు. కొద్ది మంది ఆగి శటగోప్యం పెట్టించుకొని వెళ్తారు. మరికొంతమంది దర్శనం చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అయితే శటగోప్యం అంటే అద్భుత రహస్యం. అది పెట్టే పూజారికి కూడా వినిపించనంతగా కోరికను తలుచుకోవాలి. అంటే మీ కోరిక శటగోప్యం మానవునికి శత్రువులైన కామమును, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యములు వంటి వాటికి ఇక నుండి దూరముగా ఉంటామని తలుస్తూ తల వంచి తీసుకోవడం మరొక అర్థం వస్తుంది. శటగోప్యం రాగి, కంచు, వెండిలతో తయారు చేస్తారు. పైన విష్ణువు పాదాలు ఉంటాయి.
sathakopam తల మీద ఉంచినప్పుడు శరీరంలో ఉన్న విద్యుత్ దాని సహజత్వం ప్రకారం శరీరానికి లోహం తగిలినప్పుడు విద్యుదావేశం జరిగి మనలోని అధిక విద్యుత్ బయటకి వెళ్ళిపోతుంది. తద్వారా శరీరంలో ఆందోళన, ఆవేశం కూడా తగ్గుతాయి. అదేవిధంగా గుడికి వెళ్ళేటప్పుడు మనం దేవాలయంలో వెనుక భాగాన్ని ఎందుకు తాకకూడదు అనే విషయాన్ని తెలుసుకుందాము. చాలామంది దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఆలయం వెనుక వైపు ముట్టుకొని నమస్కరిస్తుంటారు. పూలు, పసుపు, కుంకుమ, బొట్లు పెట్టడం చేస్తుంటారు. కానీ అలా చెయ్యకూడదని పండితులు సూచిస్తున్నారు. ఆ భాగంలో రాక్షసులు నివసిస్తూ ఉంటారట. రాక్షసుల ప్రతికూల ప్రభావాలు అన్నీ మన మీద పడతాయి. దేవాలయంలోనికి వెనుక భాగాన్ని తాకి మనసులో ఉన్న కోరికలు కోరుకుంటే అవి నెరవేరవు సరికదా, ప్రతికూల పరిస్థితులను కూడా మనం ఎదుర్కోవలసి వస్తుందట. అలాగే ఆలయానికి గజం దూరం నుంచే ప్రదక్షిణ చెయ్యాలని పెద్దలు సూచిస్తున్నారు. ఇదే విధంగా గుడిలో దర్శనమయ్యాక ఎందుకు కూర్చోవాలి? గుడి ప్రశాంతతకు మారుపేరు. గుడిలో దేవుడిని, మూల విరాట్టుని దర్శనం చేసుకుని ఆ రూపాన్ని మనసులో నింపుకొని వచ్చి గుడిలో ప్రశాంతంగా కూర్చొని దేవుని రూపాన్ని కళ్ళు మూసుకొని తలుచుకుంటూ ధ్యానించాలి అంట. అయితే ఒక ఐదు నిమిషాలు అయినా సరే భగవంతుని రూపం మననం చేసుకోవాలని శాస్త్రం చెబుతుంది. దేవుడిని దర్శించగానే మనలోని కోపం, అహం, ఆవేశం, స్వార్థం ఆ కొంతసేపైనా దూరం అవుతాయి. వెనువెంటనే మనం గుడి నుండి బయటకి అనగా జన అరణ్యంలోనికి వెళ్ళగానే మళ్ళీ మన మనసు మనల్ని యథావిధిగా నడిపిస్తుంది. అది ఎలాగో మానవ జీవితానికి తప్పదు. కాబట్టి దర్శనం అవ్వగానే కొంతసేపైనా ప్రశాంతమైన మనసుతో కూర్చుంటే ఆ దేవాలయంలో చేసిన యజ్ఞయాగాది పుణ్యఫలం కూడా మనకి వస్తుందంట. అదేవిధంగా మరొక విషయం తెలుసుకుందాము. హారతి వలన లాభమేమిటి, హారతి ఎందుకు ఇస్తారు అనే విషయాన్ని తెలుసుకుందాము. హారతి ఏ పూజ చేసినా, ఎలాంటి నోము నోచినా హారతి తప్పనిసరి అని మాత్రం మనకు తెలుసు. ఎందుకంటే హారతి లేని ఆరాధనను అసంపూర్ణంగా పరిగణిస్తుంది శాస్త్రం. అందువలనే పూజలు ప్రారంభించే ముందు పల్లెంలో హారతి ఇచ్చేందుకు సామాగ్రిని సిద్ధం చేసుకుంటారు. స్కంద పురాణం ప్రకారం మంత్రాలు తెలియకపోయినట్లయితే, పూజ విధానం తెలియనట్లయితే అదే పూజ మామూలుగా చేసి హారతి ఇస్తే ఆ ఆరాధనకు దేవుడు పూర్తిగా అంగీకరిస్తాడు అని చెబుతున్నారు. అందువలన మంత్రాలు తెలియకపోయినా హారతి ఇవ్వడం వలన పూజ సంపూర్ణమవుతుంది. కర్పూరం హారతి ఎలాగైతే క్షీణించేసిపోతుందో అలాగే మన సమస్యలు కూడా సమసిపోవాలని కోరుకుంటూ హారతిని కళ్ళకద్దుకోవడమే అసలు సిసలు ఆధ్యాత్మిక అర్థం, పరమార్థం. దేవాలయాలలో కూడా హారతి ఇచ్చినప్పుడే పూజ పూర్తవుతుంది. దేవాలయాలలో హారతి తీసుకునేటప్పుడు ఆ స్వామిని తలుచుకుంటూ మనకున్న సమస్యలన్నీ కూడా ఈ కర్పూరంలాగే కరిగిపోవాలని తలుచుకుంటూ మనం హారతి తీసుకోవాలట. విన్నారు కదా, మనకి దేవాలయం వెళ్ళేటప్పుడు మనం ఏమేమి చెయ్యాలి, ఏం పద్ధతులకి ఎటువంటి అర్థాలు ఉన్నాయి అనే విషయాన్ని క్లుప్తంగా తెలుసుకున్నాం కదా. మీకు ఇటువంటి విషయాలు ఇంకా ఏమైనా తెలుసుకోవాలని ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను. అదేవిధంగా నాకు తెలిసిన ప్రతి విషయాన్ని మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. మా యొక్క వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.